ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా దినోత్సవ సందర్భంగా నేను ఈరోజు ఒక కవిత చెప్పబోతున్నాను. రచన బి స్వాతి కరుణాకర్. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభ్యాసాల కలయికే యోగా. మనసును, తనువును సమతుల్యం చేస్తుంది బాగా. ఒత్తిడిని తగ్గించి ఆరోగ్యాన్నిస్తుంది మెరుగుగా. ప్రాణాయామంతో శ్వాస వ్యవస్థను మారుస్తుంది నియంత్రణగా. మనసును ధ్యానంతో కేంద్రీకృతం చేస్తుంది ఏకాగ్రతగా. జ్ఞానం మరియు వివేకం పొందుతుంది ఆత్మ జ్ఞానంగా. భక్తి మరియు ప్రేమ ద్వారా భగవంతునితో చేస్తుంది అనుసంధానంగా. మనసుని నియంత్రించటంలో చైతన్యాన్ని పొందుతుంది ఉన్నతంగా. ఆసనాలతో కండరాలను మారుస్తుంది బలోపేతంగా. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది గుండె ఆరోగ్యాన్ని కాపాడగా. యోగాభ్యాసం జీవితం, ప్రపంచం గురించి అవగాహన పెంచగా. యోగా, ధ్యానం సకల రోగాలకు సంజీవనిలా ఉపయోగపడే సమగ్ర అభ్యాసంగా. ధన్యవాదములు. Please like, share, subscribe to my YouTube channel.